కాసేపట్లో కూడా ఏపీ అసెంబ్లీ సమావేశాలు ప్రారంభం కానున్నాయి. ఇక క్వశ్చన్ అవర్తో అసెంబ్లీ సమావేశాలు ప్రారంభం కానుండగా ఇవాళ సభలో దాదాపు 8 సవరణ ఆర్డినెన్స్లను కూడా ప్రభుత్వం ప్రవేశపెట్టనుంది. అలాగే గవర్నర్ ప్రసంగానికి ధన్యవాదాల తీర్మానంపై కూడా నేడు చర్చ జరగనుంది. ఇక క్వశ్చన్ అవర్లో నన్నయ్య విశ్వవిద్యాలయ పరిధిలో అనుమతి లేని కాలేజీలు, పుత్తూరు పురపాలక సంఘ చైర్మన్ పై విచారణ, కాంట్రాక్టర్ల పెండింగ్ బిల్లులు, బొబ్బిలి లోచర్ల శివదావలస ఎత్తిపోతల పథకం కావచ్చు, ఎస్సీ ఎస్టీ బీసీ హాస్టల్స్ సమస్యలు, మెస్ ఛార్జీలు, గిరిజన ఉద్యోగుల బదిలీలు, ప్రభుత్వ సలహాదారుల నియామకం, తిరుమల తిరుపతి తాగునీరు అంశాలపై సభలో సభ్యులు ప్రశ్నించనున్నట్టు తెలుస్తోంది. రైట్, ఇక ఇదే అంశంపై పూర్తి వివరాలు మా ప్రతినిధి శ్రీహరి అందిస్తారు. శ్రీహరి.
రైట్, నేడు అసెంబ్లీ రెండో రోజు అయితే ప్రారంభం కానుంది. అయితే ఉదయం 9 గంటలకు క్వశ్చన్ అవర్ తో ప్రారంభం అవుతుంది. అయితే దీంట్లో ఈ క్వశ్చన్ అవర్ లో ప్రధానంగా పుట్టపర్తిలో ఏదైతే ఐఐటి ప్రతిపాదనకు సంబంధించి కూడా దీంట్లో అయితే చర్చ జరుగుతుంది. దీంతో పాటు ఆ నన్నయ్య విశ్వవిద్యాలయం ఏదైతే ఉందో పరిధిలో ఉన్న అనుమతి లేని కాలేజీలను వాటిపైన కూడా చర్చ జరుగుతుంది. దీంతో పాటు పుత్తూరు పురపాలక సంఘం చైర్మన్ పై విచారణకి ఏదైతే కమిటీ వేసిందో దీనిపైన కూడా నేడు చర్చ జరుగుతుంది అసెంబ్లీలో. దీంతో పాటు గిరిజన ఉద్యోగుల బదిలీలు, దీంతో పాటు బొల్లాపల్లి చర్ల ఏదైతే బొల్లాపల్లిలో చర్ల ఏదైతే శివనాథ వలసలో ఎత్తిపోతల పథకం, దాంతో పాటు కాంట్రాక్టర్ల పెండింగ్ బిల్లులతో పాటు Amalapuram degree college, SC ST BC విద్యార్థుల హాస్టల్స్, అదేవిధంగా రాష్ట్రంలో ప్రభుత్వ సలహాదారులను నియమించుకునే దానిపైన, దీంతో పాటు బీసీ హాస్టల్స్ ఏదైతే వాటిలో ఉన్న మెస్ ఛార్జీలు పెంపుదలకు, అదేవిధంగా తిరుమల తిరుపతి తాగునీరుపై ప్రశ్నలు సభ్యులైతే ప్రశ్నలు లేవనెత్తుతారు. దీంతో పాటు ఏదైతే సభలో 8 చట్ట సవరణలకు సంబంధించి ఆర్డినెన్స్లు అయితే ప్రవేశపెట్టబోతుంది రాష్ట్ర ప్రభుత్వం. దీంతో పాటు సభలో గవర్నర్ ప్రసంగానికి ఏదైతే ఉందో ఈ రోజు జరిగే ఓవరాల్ ప్రసంగానికి, నిన్న ఇవాళ జరిగిన దానికి గవర్నర్ ప్రసంగానికి నేడైతే ధన్యవాదాల తీర్మానాన్ని కూడా ప్రవేశపెట్టనున్నారు ఎమ్మెల్యే మద్దిపాటి వెంకటరాజు. గవర్నర్ ప్రసంగానికి ధన్యవాదాలు తెలిపిన తర్వాత తీర్మానంపై కూడా చర్చ ఉంటుంది. తర్వాత ఏదైతే ఇక 14న బడ్జెట్ ప్రవేశపెట్టబోయే దానిపైన కూడా కొంత చర్చ అయితే నడిచే అవకాశం.
Right Srihari, right, thank you.